ఒక్కసారి చూశాడు, ఏం తేలేదా నా కోసం అన్నట్టు కృష్ణుడు. అంటే ఏదైనా ఆశించేవాడు కాదు, ఇతడు తెచ్చుకొచ్చేడన్న విషయం తెలిసినవాడు. తెచ్చుకొచ్చిన వాడు ఇవ్వలేదు ఎందుకు అంటే ఎంత సందట్లో కృష్ణుడు దృష్టిలోకి పడకుండా వెనక్కి పెడుతున్నట్టు దాన్ని, ఆ మూటను మాత్రం కనబడనివ్వట్లేదు. ఎందుకంటే కృష్ణ భవనం కృష్ణుడిని చూశాక ఇదిగో ఆవిడ పంపించిందయ్యా అని ఈ అటుకులు, పైగా అడిగి తెచ్చిన అటుకులు ఇస్తాడా? ఇన్నున్నవాడికి ఏమిస్తాను కనుక భగవానుడికి ఏమిస్తాను నిన్నున్నవాడికని తను తెచ్చినది అంటే కృష్ణార్పణం అని తెచ్చినది ఇవ్వకుండా వెనక్కి దాచిపెడుతున్నాడు ఆయన. అది గమనించాడు ఆయన. ఏం తెచ్చేవేమిటి అన్నాడు ఇక్కడ. అబ్బే ఏం తెస్తానయ్యా, నీకేమి ఇవ్వగలనయ్యా అన్నాడు ఈయన. అనగానే చిన్న నవ్వు నవ్వి, పత్రం పుష్పం ఫలంతోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. భగవద్గీతలో ఈ శ్లోకం ఉంది, అదే శ్లోకం ఇక్కడ కృష్ణుడే అంటున్నాడు. అక్కడ అన్నవాడు ఆయనే లేండి. తేకపోవడం ఏంటి, ఏదో తక్కువ తెచ్చాను ఎక్కువ తెచ్చాను అనుకోకు. ఏ తక్కువైనా సరే భక్తితో తెస్తే భక్తితో తెచ్చాడు కనుక పుచ్చుకుంటాను. రెండు మాటలు అది. భక్త్యా భక్త్యుపహృతం, భక్తితో ఇస్తే భక్తితో ఇచ్చాడు కనుక పుచ్చుకుంటున్నాను. అంటే నాకు పదార్థం ప్రధానం కాదు, భావం ప్రధానం. ఆ భావం ఏ పదార్థం మీద పెడితో అదే నాకు పరమ ప్రీతి. అక్కడ నేను తీసుకుంటేది పదార్థం ద్వారా భావాన్ని తీసుకుంటున్నాను అని చెప్తూ చొరవగా చెయ్యి చాచి, ఆ చొరవలో కూడా స్నేహమే, అలా తీసి మూట విప్పి అటుకులు తీసి, అటుకులు తెచ్చావా నాకు ఎంత ఇష్టమో అన్నాడు. దీన్ని బట్టి నేను చాలా చోట్ల చూశాను, భాగవతంలో ఈ వృత్తాంతం చెప్పినప్పుడు అటుకులు ప్రసాదం పెట్టాలని వాళ్ళు పెట్టుకున్నారు ఇక్కడ. అంటే కృష్ణుడు అటుకులు ఇష్టం అని కాదు, భక్తి ఇష్టం అని తెలుసుకోవాలి. అక్కడ నుంచి ఆయన అటుకులే పెట్టేస్తుంటే ఎలా అండి ఇక్కడ. ఆ ప్రేమగా తీసుకున్నాడు. పైగా తీసుకుని ఒక్కటి ఒక్క పిడికడు నోట్లో వేసుకున్నాడు. వేసుకుని రెండో దాని మీద చెయ్యి వెయ్యబోతుంటే ఒక చేత్తో విసనకర్ర పట్టుకు విసురుతున్నామో మరో చేత్తో చెయ్యి పట్టుకుందండి దానికి. రుక్మిణీదేవి చేత్తో పట్టుకుని ఏతావతాలం విశ్వాత్మన్ సర్వసంపత్ సమృద్ధయే, ఒక్కొక్క మాట చూడండి, ఇతనికి సర్వసంపదలు లభించడానికి ఈ మాత్రం చాలయ్యను తీసుకున్నది ఇక్కడ. అస్మిన్ లోకే అథవా అముష్మిన్ పుంసస్తత్తోష కారణం, ఇతనికి నువ్వు తీసుకున్న దీన్ని బట్టి నిన్ను సంతృప్తి కలిగించాడు గనక ఇహలోక పరలోకాల్లో కావలసిన సంపదలన్నీ ఇతనికి వచ్చేసినట్లే అన్నది ఇక్కడ. ఇది గొప్ప ఆశ్చర్యమైన అంశం. ఎందుకంటే మహాలక్ష్మి ఆవిడికి తెలుసు, ఈయన పిడికిడు పుచ్చుకుంటే ఆయన ఏది పుచ్చుకున్నా అంతకంత ఇస్తాడు. ఆయన ఉన్న లక్షణం ఇది. ఈశ్వరుడికి ఏది ఇచ్చినా వ్యర్థం కాదండి, అంతకంతా చేస్తాడు. అంటే మీరు పది రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలు ఇస్తాడని అర్థం కాదు. పదార్థం తెచ్చుకుంటే నీకు ఇవ్వాల్సింది ఆయన ఇస్తాడు, నీకేం తెలుసు ఆయనకి. అంతేకనుక నెయ్యి డబ్బా డబ్బా నెయ్యి యజ్ఞంలో వేశానంటే భగవంతుడు రెండు డబ్బాలు ఇచ్చాడు అనుకోండి, ఎవడైనా యజ్ఞం చేస్తాడా? అంటే నువ్వు వేసే పదార్థాలకి నువ్వేమి ఇవ్వాలో ఆయనకి తెలుసు. ఇక్కడ మొత్తానికి భగవానుడు ఎలా అనుగ్రహించాడు అనేది ఈయనకి తెలియదు, ఆవిడికి తెలుసు. ఈయనకి ఏం అర్థం కావట్లే, ఆయన పుచ్చుకుంటున్నాడు, సంతోషించాడు, ఒక్కటే ఈయనకి తెలుసు, ఇంకేం తెలియదు. ఆవిడ మాట్లాడింది, ఆ మాట కృష్ణుడిగా అర్థమైంది. ఎందుకంటే మొత్తం పుచ్చుకున్నామనుకో నాతో సహా ద్వారకంతా ఆయన ఇంటికి వెళ్ళి ఊడిగం చేయాలి.
చాలు, పుచ్చుకున్నది చాలు, ఏతావతాలం, ఈ మాత్రం తీసుకున్నదిగా నువ్వేమిచ్చావు? ఆవిడికి లెక్క బాగా తెలుసు, సంపదల తల్లి. అందుకే దానికి ఇది, ఇంకా ఇస్తే మొత్తం అందరూ వెళ్ళి కూర్చోవాలి అక్కడ. చాలు స్వామి ఏతావతాలం అన్నది. కృష్ణుడు నవ్వాడు ఇక్కడే. ఇంకా ఆ రాత్రంతా కబుర్లే వాళ్ళు, ఇంకోటి లేదు తెల్లవారే వరకు. మళ్ళీ తెల్లవారు లేచి చక్కగా సంధ్యావందన కృత్యములు చేసి ఆ నమస్కారం చేసి బయలుదేరిపోయాడు. వచ్చేస్తున్నాడు. వస్తూ ఉంటే అసలు నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి అనుకున్నట్టు అప్పుడు వాళ్ళ వాళ్ళ ఆవిడ పంపినదని మర్చిపోయాడు ఇక్కడ అనుకుని ఒక్కసారి నవ్వుకున్నాడు. నేను అడగలేదు, ఆయన ఇవ్వలేదు, ఏమిచ్చి పంపలేదు తనతో. కనుక నచాలబ్ధ్వాధనం కృష్ణాత్ నతు యాచితవాన్ స్వయం. తాను అడగలేదు స్వయంగా, ఆయన ఇవ్వలేదు, అంతే. అడగలేదు కనుక ఇవ్వలేదు. అలాగని వచ్చింది వ్యర్థమైందా? నాకు కలిగిన ఆనందం ఎవడికి కలుగుతుంది? అది స్వగృహాన్ వ్రీడితో గచ్చన్ మహద్దర్శన నిర్వృత. సాక్షాత్ పరమాత్మని దర్శించేనే, ఆయన్ని కలిసేనే, ఆయన మాటలు విన్నానే మహాలాభం నాకు లభించింది అని తృప్తి పడుతూ వెళ్ళిపోతున్నాడు. ఎందుకు ఇవ్వలేదు భగవానుడు? ఒకళ్ళు మా ఆవిడ అడిగితే చెప్పాలి కదా, డబ్బిస్తే డబ్బుతో అయిపోతుంది. ఆయన అవన్నీ ఇస్తే వాటిలో మునిగిపోతానని భగవానుడు నాకు ఆ బంధములు పెట్టలేదు అని మనసులో అనుకుంటూ ఆనందంగా ఇంటికి వచ్చాడు. అలవాటు కొద్దీ ఇంటికి వచ్చేసాడు, కానీ తన ఇల్లు కాదుటది. అత్యద్భుత భవనంగా మారిపోయింది. పైగా చెలికత్తులతో సహా వస్తుంది ఆభరణ భూషితే. ఏమిలాగా ఎవరు నువ్వు? నా భార్య వారి మొహం చూసి పోల్చుకున్నారు, కానీ మన ఇల్లు కాదు ఇదంటే మనదేనండి. మీరు అక్కడికి వెళ్ళారు, ఏం జరిగిందో తెలియదు, కానీ ఇక్కడ ఇలా మారింది. ఒక్క పిడికిడి అటుకులకి అంత ఇచ్చాడు చూడండి ఇక్కడ భగవానుడు అనుగ్రహం ఇది అనగానే ఆ తర్వాత ఇంకేం చేశారు? వచ్చిన డబ్బంతా ఎలా దాచుకోవాలి, దేనిలో ఇన్వెస్ట్ చేద్దాం, ప్లాట్ కొందామా, గోల్డ్ కొందామా, ఇంకా వాళ్ళిద్దరి మధ్య చర్చలు భేటీలు అవి ఏం జరగలేదు. అది తెలుసుకోవాలి. ఇక్కడ ఏం చేశారు అక్కడి నుంచి అంటే ఇత్థం వ్యవసితో బుద్ధ్యా, అది లభించిన తర్వాత ఇదంతా ఈశ్వర ప్రసాదం, ఇది ధర్మార్థమే వినియోగింపబడుగాక, ఇది మనది కాదు, ధర్మార్థమే వినియోగింపబడుగాక అని నిర్ణయించుకున్న వారి గొప్ప శ్లోకం చెప్తున్నాడు ఇక్కడ. ఇత్థం వ్యవసితో బుద్ధ్యా, వ్యవసితో బుద్ధ్య అంటే నిశ్చయాత్మక బుద్ధి కలవాడి. నిశ్చయాత్మక బుద్ధి ఒక్కటే, బ్రహ్మమునందు నిలిపిన బుద్ధే నిశ్చయాత్మక బుద్ధి. ఆ బ్రహ్మమునందు ఏ బుద్ధి ఉన్నదో ఇదివరకు అది చెక్కు చెదరలేదు. అదే బ్రహ్మనిష్ట, అదే వైరాగ్యం, అదే భగవద్భక్తి. అలా ఉన్నవాడై భక్త అతీవ జనార్దని, అతీవ భక్త జనార్దనే, జనార్దన్ని ఎందు మిక్కిలి భక్తుడు, మిక్కిలి భక్తుడు అంటే జ్ఞానభక్తుడు అయినటువంటి వాడై విషయాన్ జాయయాత్యక్షాన్ బుభుజే నాతి లంపట.
భార్యతో సహా విషయములను విడిచిపెట్టి, ఇదేదో వింత పదం వేశారండి. అంటే భార్యతో సహా అంటే భార్య పట్ల విషయముల పట్ల కూడా వైరాగ్యం ఉంది. అదే నీ మొహం చూడను, ఈ మధ్య వైరాగ్యవంతుడిని అయిపోయాను సుమా, నువ్వంటే చిరాకు పుడుతుంది అంటే వాడు దౌర్భాగ్యం అంటారు. వైరాగ్యవంతుడు అని తెలుసుకోండి. ఇక్కడ వైరాగ్యం అంటే అవతల మీద ప్రేమరాహిత్యం కాదు. ఇక్కడ దేని యందు లంపటము మోహము ఉండదు. ఎందుకంటే ఆ రెండు ఉంటే ధర్మాన్ని తప్పే ప్రమాదం ఉంది, భగవంతుని మరిచే ప్రమాదం ఉంది. ఏ దేనితో లంపటం ఏర్పడినా అధర్మం చేయడానికి వెనకాడు, తెలుసుకోండి ఇక్కడ. అందుకే జ్ఞాని అయిన వాడు, భగవద్ అభిముఖమైన వాడు లంపటాలకు దూరంగా ఉంటాడు. పైగా ధనం కూడా లభించాక లంపటాలు ఇంకా పెరుగుతాయి. ఇది భారీ ప్రేమ పెరుగుతుంది కదా ధనం లభిస్తే, అది పెరిగితే ఇంకా చాలా ఇంకా పెరుగుతాయి, ఇంకా డబ్బుని పెంచే పద్ధతులు పెరుగుతాయి. ఎన్ని లేవు ఎక్స్చేంజ్లు, స్టాకులు. కానీ మహానుభావుడు వాటి వేటి జోలికి వెళ్లకుండా జాయయా విషయాన్ త్యక్త్వా అంటే భార్యతో పాటు విషయమును విడిచిపెట్టు అంతేకాదు, భార్యతో సహా అంటే తాను భార్య కలిసి వైరాగ్యవంతులై అని అర్థం తీసుకోవాలి ఇక్కడ. ఆవిడ అటువంటి ఆవిడే విడిచిపెట్టి నా అతి లంపట అంటే గృహస్థుగా ఎంత అవసరమో అంత మాత్రమే చేస్తూ లంపటు కాకుండా ధర్మార్థమైన భోగమును మాత్రమే స్వీకరిస్తూ పత్ని సమేతుండై నిఖిల భోగములయందు ఆసక్తి బొరయక రాగాది విరహితుండును నిర్వికారుండునై అఖిల క్రియలయందు అనంతుని అనంత ధ్యాన సుధార సంబోనం చొక్కుచు విగత బంధనుండై అపవర్గ ప్రాప్తి నొంది. ఒక్క మాట చెప్పారు. నిరంతరం ఆయన ఆస్వాదిస్తున్నది మాత్రం ఒక్కటే, డబ్బును చూసి కాదు, అనంతుని అనంత ధ్యాన సుధారసం. అనంతుని యందు ధ్యానము అనంతముగా నిలిచి ఆయన యందే మనస్సు నిలబెట్టి గృహస్థ ధర్మంగా చేయవలసింది మాత్రము కృష్ణార్పణ బుద్ధితో చేస్తూ ముక్తిని పొందేడయ్యా ఆ మహానుభావుడు.